ప్రజల కోసం నాయకత్వం వహించేటటువంటి వాడే రెడ్డి అనబడను. రెడ్డి అంటే ఇంతకు ముందు ఇది ఒక విష్ణుమూర్తి గారు చెప్పినట్టుగా ఇది ఒక కులానికి ప్రతీక కాదు. గతంలో ఎవరైతే గ్రామంలో గ్రామ గ్రామ స్థాయిలో ఈ పదానికి నాయకుడు అని అనేటటువంటిది అర్థం. గ్రామ గ్రామంలో ఎవరైతే నాయకత్వం వహించారో వాళ్ళందరూ కూడా కాలక్రమేణా రెడ్డిగా రూపాంతరం చెంది ఒక సామాజిక వర్గంగా పరిగణించడం జరిగింది. తర్వాత కాలంలో ఒక కులంగా మారడం జరిగింది అని నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఈ సామాజిక వర్గానికి చెందినటువంటి చరిత్ర గొప్పలు చెప్పుకునేందుకు నేను ఇక్కడికి రాలేదు. నా కులమే గొప్పది, రెడ్డి కులమే గొప్పది అని చెప్పడానికి కూడా నేను ఇక్కడికి రాలేదు. విడిపోక ముందు, విడిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువ కాలం పరిపాలించింది రెడ్డి అన్నటువంటి విషయాన్ని మర్చిపోకూడదు. అయినప్పటికీ కూడా చిరకాలం రెడ్లు పరిపాలించినప్పటికీ కూడా ఇంకా ఉత్తరాంధ్రలో రెడ్డి సోదర సోదరీమణులు ఆర్థికంగాను గతంలో ఏదైతే రాజకీయ వైభవం అనుభవించారో ఇప్పట్లో ఆ రాజకీయ వైభవం ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి రెడ్డి సోదరులు పోగొట్టుకోవడం నాకు చాలా బాధాకరంగా ఉంది. మిగతా సామాజిక వర్గాల్లో నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అంటే గోదావరి జిల్లాల్లో కానీ, రాయలసీమలో ఉన్న కానీ, తెలంగాణలో కానీ ఉన్న రెడ్డి సోదరులు ఓసీలుగా పరిగణిస్తే, ఇక్కడ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి రెడ్డి సోదరులని బీసీలుగా పరిగణించారు అని అంటే ఇక్కడ ఉన్నటువంటి వెనుకబడిన తనమే దానికి కారణం. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, మీరు చదువుల్లో కానీ, ఉన్నత పదవుల్లో కానీ, వ్యాపార రంగంలో కానీ అన్నిటిలో కూడా ముందంజ వేయాలి అని నేను మనసారా కోరుకుంటా ఉన్నాను. భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. నా వంతు సహకారాన్ని మీకు అందిస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఒక హిందూ మతంలోనే కాదు, మిగతా మతాల్లో కూడా రెడ్లు ఉన్నారు. రెడ్డి ఎక్కడున్నా కూడా రెడ్డి అన్నటువంటి విషయాన్ని మర్చిపోకూడదు అని నేను తెలియజేసుకుంటా ఉన్నా.